పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
వినుకొండలో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
భౌతిక పదార్థాలు కళ్ళతో చూసినప్పుడు ఆ కాసేపు సంతోషాన్ని ఇస్తాయి. కానీ నా యేసు యొక్క ఆత్మ మీతో ఉంటే ప్రతిరోజు క్రిస్మస్సే. ప్రతిరోజు నీకు దేవుడు గుర్తొస్తాడు. ప్రతిరోజు దేవుని కార్యం నీలో జరుగుద్ది. ప్రతిరోజు దేవుని ఆత్మ నిన్ను బలపరుస్తూ ఉంటాడు. అందుకని అంటాడు, మీరు జీవము కలిగిన దేవుని ఆలయమై ఉన్నారని మీకు తెలియదా అంటున్నాడు. అయ్యో, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? అవును, ఎరుగరు చాలామంది. ఆ రోజుల్లో బాప్తిస్మం పొంది రక్షించబడిన వాళ్ళు కూడా అంటారు, ఆత్మ ఉన్నాడనే సంగతే మాకు తెలియదు అన్నారు వాళ్ళు. ఈరోజు మీలో ఆత్మ ఉన్నాడని మీకు తెలుసు, కానీ మీతో మీలో ఉంటాడు ఉన్నాడు అనే సంగతి తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకనే కడుపు నిండక ఉన్నారు, ఆకలి తీరక ఉన్నారు, అనేక ఆపదలలో ఉన్నారు, అనేకమైన అవమానాలను అనుభవిస్తున్నారు, అనేక అవమానాలను అనుభవిస్తూ ఉన్నారు, ఆవేదనతోనే పొద్దు గడుపుతూ ఉన్నారు. ఒక్క గొప్ప అద్భుతమైన కృప ఏంటో తెలుసా మనకి? దినములు చెడ్డవి. అవునండి, ఈ సంవత్సరం మా ఊర్లో చాలామంది చనిపోయారు అని మీరు అంటున్నారు కదా. కొంతమంది అంటారు, అవునండి మా బంధువుల్లో కూడా కొంతమంది చనిపోయారండి అని మీరు అంటున్నారు కదా. ఇప్పుడు నేను ఒకటి అంటాను, వాళ్ళు మీకన్నా తక్కువ వాళ్ళు అంటారా? వాళ్ళు మీకన్నా అసమర్థులు అంటారా? కాదు. మరి అంత గొప్ప వాళ్ళు ఎలా చనిపోయారండి? ఆ రోజులు మంచివి కాదు, అమ్మో రోజులు మంచివి కాదు అని అనుకుని భయపడొద్దు. ఈ మంచి రోజులు కానీ ఈ రోజుల్లో ఏమైంది? చాలామంది చక్కని బిడ్డలు ఉరిపెట్టుకుని చచ్చిపోయారు ఈ సంవత్సరం. కొంతమంది నదులలో దూకి చనిపోయారు ఈ సంవత్సరం. కొంతమంది ట్రైన్ల కింద పడి చనిపోయారు కొంతమంది ఈ సంవత్సరం. కొంతమంది ఇతరుల చేత హత్య చేయబడ్డారు, చనిపోయారు. మరి కొంతమంది ప్రయాణాలు చేస్తూ ప్రమాదాలలో చనిపోయారు కొంతమంది. ఇంకొంతమంది ఇండ్లలోనే రకరకాల రూపాలలో, అది కరెంట్ షాక్ ద్వారానో, మెట్లు దిగుతూ స్లిప్ అయి పడటమో, లిఫ్ట్ ఎక్కి కింద పడి చచ్చిపోవడమో, చాలామంది చచ్చిపోయారు. కానీ మీకు మాట చెప్పనా, క్రీస్తుని ఎంతో అంతో ప్రేమిస్తూ, ప్రభువుని సేవిస్తూ, ప్రభువుని స్తుతిస్తూ, ప్రభువుని ఘనపరుస్తున్న మీరు ఈ చెడ్డ దినాలలో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆఖరి నెల వరకు బ్రతికే ఉన్నారు. కారణం ఏమిటో తెలుసా? దేవుడు మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చాడు.
దేవుడు తన రెక్కల చాటున మిమ్మల్ని భద్రపరుచుకుంటూ వచ్చాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విశాఖపట్టణంలో డిసెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల. వినుకొండలో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
పెరవలిలో డిసెంబర్ ఇరవైవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
మాచర్లలో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఖమ్మంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
అనంతపురంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
టీవీలో చూసి రావడం జరిగింది. నా చిన్న కుమారుడికి మొదటి నుంచి అంటే ఈ బాబుతో పుట్టిన వాళ్ళందరూ కూడా మాట్లాడడం జరిగింది. కానీ ఈ బిడ్డకి మాట్లాడడం రాలేదు. మాట్లాడడం రాలేనప్పుడు దేవుడి ఉంది విశ్వాసం అయితే నాకు ఉంది. ఈ కార్యక్రమాన్ని నేను టీవీలో చూసి ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళందరి జీవితంలో దేవుడు కార్యం చేశాడు కదా, నా జీవితంలో కూడా దేవుడు కార్యం చేస్తాడని కుమారుని పట్టుకొని ఇక్కడికి వచ్చాను. ఏడో నెల ఈ నెల వరకు కూడా దేవుడు ఈ బిడ్డ నోటైతే ఏ ఏ మాటలు రాలేదో ప్రతి మాట కూడా స్పష్టంగా దేవుడు పలికించాడు. అందుని బట్టి దేవుని కృతజ్ఞతలు. మరో సాక్ష్యం, నేను టీవీ కార్యక్రమానికి ఐదు వేలు స్పాన్సర్ చేయాలని నాకు ప్రేరేపణ వచ్చింది. కానీ నా గృహంలో అయితే ఏ ఒక్క పైసా కూడా లేదు. నా తల్లిగారు నాకు ఐదు వేలు ఫోన్ కొనుక్కోమని ఇచ్చారనమాట. ఐదు వేలు దేవుడు నాకు ఆరాధనలో జ్ఞాపకం చేస్తున్నాడు, నేను నీకు ఐదు వేలు నీ దగ్గర ఉంచాను కదా, ఈ దేవుడికి ఇవ్వనేసి ఐదు వేలు నేను మన కిందిటి నెలే ఈ సువార్త విషయంలో ఇవ్వడం జరిగింది. కిందిటి నెల ఇచ్చాను. ఈ నెల నాకు ఇరవై మూడు వేలు రూపాయలు పెట్టి నాకు దేవుడు సెల్లనిచ్చాడు. అది కాకుండా పావుతులం బంగారం ఒక బ్రాస్లెట్ కూడా కొనుక్కునే కృపను దేవుడిచ్చాడు. సమస్త మహిమ ఘనత దేవుడికి చెల్లునుగాక. ఆమేన్.
దేవునికి స్తోత్రములు కలుగును గాక. చూచుచున్న మీకు క్రీస్తు యేసునందు కృపాక్షేమములు అనుగ్రహించబడును గాక. ప్రియ దేవుని పిల్లలారా, జనవరి పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో Siluva Mission ప్రధాన కేంద్రమైన Addada స్వస్థతశాల నందు సిలువ పండుగలు జరుగుతున్న వీరమ్మని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జనవరి పదిహేనవ తారీఖు అనగా బుధవారం నాడు బలిపీఠము దగ్గర నేనును నా ఇంటి వారును వచ్చిన జనసమూహము మోకాళ్ళుని ప్రార్థన చేసి అక్కడ నుండి తెల్లని పావురాలను తీసుకుని వచ్చి కోనేరులో నుండి బయలుదేరి సిలువమెట్లు వెక్కి ప్రార్థన చేసి ప్రభువుని వేడుకొని ప్రార్థనాపూర్వకంగా ఆ పావురములను విడిచి సిలువ పండుగలు ప్రారంభించడం జరుగుతుంది. ఎలాగూ మొదటి రోజు ప్రారంభించబడి రెండవ రోజైనటువంటి పదహారవ తేదీ గురువారం నాడు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలాలు వచ్చిన జనసమూహం అంతటికీ ఉచితముగానే ఇవ్వటం జరుగుద్ది. అనేక మంది రోగులు బాగుపడడానికి, సంతానం లేని వారు బిడ్డలను పొందడానికి ఈ ఫలములను భుజించిన తరువాత ప్రార్థనాపూర్వకంగా కోనేరులో దిగుతారు. మోకాళ్ల మీద సిలువ మెట్లు వెక్కి ప్రార్థన చేసుకుంటారు. ప్రభువులో బలపరచబడతారు. కన్నీటి ప్రార్థనలతో దేవుని వేడుకుంటారు. ఇక మూడవ రోజైనటువంటి పదిహేడవ తేదీ ప్రార్థించి ఆశీర్వదించిన తైలములతో అభిషేకించిన విలువైనటువంటి యేసునామములో ఆ సిలువలను తీసుకుని వెళ్తారు. వాళ్ళు మేలు జరగాలనుకున్న ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటిలో పెట్టుకుంటారు. ఇక పదిహేడవ తేదీ సాయంత్రం ఏడు గంటలకి ప్రార్థనాపూర్వకంగా బలిపీఠం దగ్గర నుండి బయలుదేరి కోనేరులో నుండి వెళ్ళి సిలువ మెట్లు ఎక్కి ముఖ్యమైన ఒక ఏడు కోరికలు, ప్రభువా నా జీవితం ముందు నెరవేర్చవా అని రోగులైన వారే కానీ, సొంత ఇల్లు లేని వారు కానీ, ఉద్యోగం లేని వారు కానీ, వివాహం కాని వారు కానీ, వింటున్నారా, వ్యాపారాలలో, మోటార్ ఫీల్డ్లలో, రకరకాల రూపాలలో, చెరువులలో నష్టపోయిన బిడ్డలు మమ్మల్ని ఆశీర్వదించు ప్రభు అని ప్రార్థన చేసుకుంటారు. క్యాండిల్ వెలిగించి ఆ వెలుతురులో ప్రభువుని వేడుకుంటారు. అలా వేడుకొని అనేక మంది దీవించబడ్డారు. నా ప్రియ దేవుని పిల్లలారా, మీరు కూడా రండి. ఎలా రావాలో చెప్తాను వినండి. కృష్ణా జిల్లా గుడివాడ పట్టణానికి రండి. గుడివాడ పట్టణానికి రాష్ట్రం నుండి, ఇతర రాష్ట్రాల నుండి బస్సులు, రైళ్లు విస్తారంగా ఉంటాయి. మీరు గుడివాడలో దిగి Addada ప్రార్థనకు వెళ్ళాలంటే చాలు, ఆటో వాళ్ళు పదహైదు నిమిషాలు తీసుకొచ్చేస్తారు. ఇక్కడ గమనించాలి, ఈ సిలువ పండుగల్లో ఉదయ సాయంకాలపు వేళలో బహుబలమైన శక్తివంతమైన వాక్యం అందుద్ది మీకు. వింటున్నారా? భోజనానికి వసతులకు ఏ లోటు ఉండదు, సమృద్ధి ఉంటుంది. రండి, జీవితంలో ఖచ్చితంగా దీవించబడతారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీ జీవితానికి ఆశీర్వాద సంవత్సరంగా తీసుకోండి. God bless you, God bless you all.